దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకరక్షకుడును నిజదేవుడైన యేసు ప్రభువారి శ్రేష్టమైన నామములో ఈ లైవ్లో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మంచిది, అందరూ బాగున్నారా? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ కుటుంబాల క్షేమము కొరకు నేను, నా కుటుంబం, నాకు దేవుడు అప్పగించిన సంఘములు ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాయి. ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తప్పకుండా తెలియచేయండి. మీరు మీ కుటుంబాలు ప్రతిరోజు ఆత్మీయ స్వరం వారు సమర్పించు యేసు ప్రేమ సందేశం అను మా ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఈ సేవా పరిచర్యను కూడా, ఈ కార్యక్రమాన్ని కూడా మీరు బలపరుస్తూ ఉంటున్నందుకు మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. మంచిది, ఈ సమయంలో మనం గుప్తంగా ఈ సాయంత్ర సమయమునందు మనం గుప్తంగా ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ముగించుకుందాము. మంచిది, దానికి ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో ప్రభువా, అయ్యా, ఈ లైవ్ కార్యక్రమాన్ని మీరుగా ఉండి జరిగిస్తున్నందుకు స్తోత్రం. హెచ్ఎస్పిఎం అయ్యా ఆధ్వర్యంలో ఆత్మీయ స్వరం వారు సమర్పించు యేసు ప్రేమ సందేశం అను ఈ కార్యక్రమాన్ని నాయనా వీక్షిస్తున్న శ్రోతలకి, వారికి, వారి కుటుంబాలకి మీ కృపా దీవెన ఆశీర్వాదం అనుగ్రహించండి. ఇదో నాయన, ఈ వాక్యం అంతటిలో మీరే తోడే ఉండి నడిపించమని, ఆది అంతమై ఈ లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డలను ఈ కార్యక్రమం ద్వారా ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుని యొక్క వాక్యాన్ని ఒక మాటగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనల గ్రంథంలో నుంచి ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఈ పూట దేవుని మాట దైవజనుడైన నా నోట మీ అందరికీ ఒక ఆశీర్వాద బాటగా దేవుడు ఉంచుతాడని నమ్ముచున్నాను.
కీర్తన గ్రంథము అది ఒకటో అధ్యాయము ఒకటో వచనములో చదువుకుందాము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు ఈ సర్వ సృష్టిలో మానవాళైన మనందరితో దేవుడు చెప్తున్న చక్కటి సందేశం మాట ఏంటంటే, మీరు, మీ బిడ్డలు, మీ తరము, మీ బిడ్డల బిడ్డల తర తరముల వరకు కూడా దేవుడగున దీవెన, దయ, కరుణ, ఆశీర్వాదం పొందాలి అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండవద్దని దేవుడు ఇక్కడ కీర్తనాకారుడైన భక్తుడైన దావీదు మహారాజు ద్వారా మనకు చలవిస్తున్నాడు. ఏమండి? అవును, ఈనాడు ఒక మనిషిని, తన కుటుంబాన్ని, తన సంసారాన్ని, తన యొక్క మరి బిజినెస్ను, తన యొక్క ఉద్యోగమును, తన యొక్క పాడి పంటలను, తన యొక్క పేరును, తన యొక్క గౌరవమును, తన యొక్క మంచితనాన్ని, తన యొక్క మంచి ఘనతను, మెప్పులను అన్నీ కూడా ఒక మనిషి నుంచి మరి పోగొడుతుంది అపవాది అనే సైతాను. ఆ అపవాది అనే ఆ సైతాను ఈ మరి వీటన్నిటి నుంచి ఎందుకు మానవుణ్ణి దూరం చేస్తుందంటే, దుష్టుల ఆలోచన, పాపుల మార్గము, అపహాసకుల చోటు, అవన్నీ కూడా అపవాదైన దుష్టునివే, దేవుని కాదండి. కాబట్టి ఆ మూడు గుణాలలో కొంతమంది మరి మనుషులు పడిపోయి తన జీవితాలను నాశనం చేసుకొని, తన బ్రతుకులను నాశనం చేసుకొని, తన కుటుంబాలను నాశనం చేసుకొని, తన బిడ్డలకు భార్యకు దూరమై, తన భర్తకు పిల్లలకి దూరమై, ఇంకా తన యొక్క మంచి తనానికి దూరమై లోకమనే లోకమనే పాపంలో పడి ఈ మూడు గుణలక్షణాలు కలిగి వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నంత వరకు నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, సంతోష సుఖ సౌఖ్యాలు లేవు. ఇక్కడి నుంచి అంటే ఇక్కడ మరణించిన తర్వాత పోయి మరలా అగ్నిగుండము అన అనగా నరకంలో పడి ఆత్మ అల్లాడుతూ ఉందండి. కాబట్టి నా ప్రియ శ్రోతలారా, సహోదరి సహోదరులారా, యేసు ప్రేమ సందేశమును ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, మీరు మీ కుటుంబాలు ఎల్లవేళలందు ఆరోగ్యవంతులుగా, దీర్ఘాయుష్యమంతులుగా, సకల ఐశ్వర్యవంతులుగా, మంచి పేరు ప్రఖ్యాతులను పొంది, ఘనత మెప్పులను పొంది మీరు ఎల్లప్పుడూ దేవునికి సాక్షులుగా ఉండాలని, మీ సమాజంలో, సంఘములో మీ జీవితకాలం అంతా మంచివారిగా ఉండి బ్రతికిన కొంతకాలమైనా మంచి చేసి మంచి పేరును సంపాదించుకొని ఉండాలని, జీవించాలని దేవుడు కోరుకుంటూ, దుష్టుల ఆలోచన నుంచి, పాపుల మార్గము నుంచి, అపహాస్యకుల చోటు నుంచి మీరు దూరము కాండి. ఆ మూడు గ్రూపులకు దూరం కాండి. ఆ మూడు సహవాసాల దగ్గరికి మీరు వెళ్ళొద్దండి అని దేవుడు నీకు నాకు మనకందరికీ చెప్తున్నారు. కాబట్టి ఈ వాక్యమును మీ హృదయంలో ఉంచుకొని ఈ మూడు గ్రూపులకు దూరంగా ఉండండి. తప్పకుండా మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ తరము తరతరముల వరకు కూడా ఆ కరుణామయుడు దయామయుడైన యేసయ్య కృప ఎల్లప్పుడూ తోడేయండి. ఎల్లవేళనందు ఆరోగ్యవంతులుగా, దీర్ఘ ఆయుష్మంతులుగా, సకల ఐశ్వర్యవంతులుగా దేవుడు మిమ్మల్ని దీవించి నడిపిస్తారు. అట్టి కృప ఈ వాక్యం వల్ల దేవుడు మీకును మీ బిడ్డలకును మీ కుటుంబాలకును వెళ్ళవేళను తోడేయండి, ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. ఆమేన్. మంచిదండి. అలాగనే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపా సత్య సంపన్నుడు అయిన మా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఈ సమయంలో అయ్యా నాయన యేసు ప్రేమ సందేశం అనే యొక్క కార్యక్రమాన్ని అయ్యా ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరిని, వారిని, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యములతో నింపండి, వారి ప్రతి అవసరతని మహిమలో తీర్చండి నాయన. అలాగునే నాయన ఇంతవరకు నాయన నీ యొక్క అయా అమూల్యమైనటువంటి వర్తమానం మూడు సందేశములు నాయన అయా నాతో మాతో మీరు మాట్లాడుతూ వచ్చారు. దుష్టుల ఆలోచన, పాపుల మార్గం, అపహాస్యకుల చోటు చాలా ప్రమాదకరమని, మానవులందరినీ అవి పాడు చేస్తుందని, అయ్యా తెలి నరకమునకు చేరుస్తుంది మీరు తెలియజేశారు. ఇది ఈ లైవ్లో చూస్తున్న ప్రతి బిడ్డలు ఆ వాక్యమును వారి హృదయంలో ఉంచుకొని అయ్యా ఈ మూడు సహవాసాలకు దూరంగా ఉండి అయ్యా ఇదిగో తన నీతిలోను భక్తిలోను ఆ సత్యములోను మార్గములోను నడుస్తూ వారు వారి బిడ్డలు వారి కుటుంబాలు వర్ధిల్లే కృప దయచేయమని ఈ వాక్యమును ఆయన వీరందరికీ ఆశీర్వాదకరంగా నడిపించమని, జరిగించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి నిత్య కృపయు, పరిశుద్ధాత్ముని నిన్ను సహవాసమును సమాధానమును మనకును లోకములో సకల కోటి పరిశుద్ధులకును ప్రజలందరికీ ఈ లైవ్లో చూస్తున్న, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలకును వారి కుటుంబాలకును ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడేయండి, ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ఏసునామమున సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలండి. ఇంతవరకు ఆత్మీయ స్వరం వారు సమర్పించు యేసు ప్రేమ సందేశమును అను ఈ కార్యక్రమాన్ని చూసిన మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లించుకొనుచు, మీరందరూ కూడా ఈ కార్యక్రమం కొరకై ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.